బట్ ఇంకొక ప్రాబ్లం కూడా ఏంటంటే వీసీ గారు, ఇక్కడ చెట్లు పెరిగిపోయినాయి కదా, అక్కడ కనబడే ఇక్కడ బిల్డింగ్లు అక్కడ కొన్న పిలిపించారు వాళ్ళకి. మనం ఇక్కడ వీసీ ఆ రోడ్డు
మంచి మంచి రోడ్డు అవుతుంది సార్.
రెండు మూడు కలవట్లు ఎందుకు కనెక్ట్ చేయలేదు?
వాళ్ళ దగ్గర కొంత ప్రైవేట్ ల్యాండ్.
ఫార్టీ ఉంది సార్ మేము ట్రావెల్ చేసింది.
అవునండి.
ఫ్లాట్ స్టార్టింగ్ నుంచి రోడ్డు వరకు ట్వంటీ ఫీట్, అందుకే ట్వంటీ ఫీట్ ఎక్స్టెండ్ చేయాలి ఇక్కడ నుంచి ఈ రోడ్ల కనెక్టివిటీ.
ఒక నుడా చైర్మన్ స్థానంలో కూర్చొని ఉన్నానంటే దానికి కారణం నా కార్యకర్తలతోటి మీ సహకారం కూడా ఆనాడు నుంచి నాకు ఉంది. మళ్ళీ దాన్ని డెవలప్ చేసే దానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీరు కరెంట్ ఇస్తే ఇమ్మీడియట్గా మీ ఇల్లు కట్టుకుంటా ఉంటారు. ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా కరెంట్ డబ్బులు కట్టండి అంటే దాదాపు మా సార్ చెప్పంగానే మూడు కోట్ల అరవై లక్షలకి వాళ్ళు మొత్తం ఎస్టిమేషన్ వేశారు. వేయంగానే ఇమ్మీడియట్గా డబ్బులు కట్టమని చెప్పి సారు ఆ రోజు మా వీసీ గారు ఆర్డర్ వేయడం జరిగింది. ఇది అది సిఎండి గారి దగ్గర అప్రూవల్లో ఉంది అది తిరుపతి అది. బట్ వస్తే రేపు సోమవారం వచ్చేవచ్చు, స్తంభాలు పడిపోతాయి, మీరు ఇల్లు కట్టుకోవచ్చు. కొరవ ఎక్కడైతే పని నాణ్యత లేదో, ఎక్కడైతే కాలువలు వాటి పగిలిపోయి ఉన్నాయో ఎంతటి వారినైనా కాంట్రాక్టర్ క్షమించే ప్రశ్నే లేదు. మళ్ళీ తిరిగి దాన్ని పగలగొట్టి మళ్ళీ కట్టించడం జరుగుతుంది. రెండు వారాలకు ఒకసారి మా వీసీ గారు కుదరకపోయినా నేను ఏదో ఒక అధికారం తీసుకొచ్చి ఈ లేఅవుట్లు అన్నీ కూడా సందర్శించడం జరుగుతుంది. దేంట్లో రాజీ పడం, రాజీ పడే ప్రసక్తే లేదు. నా మెంటాలిటీ మీకు బాగా తెలుసు. ఎవరితో రాజీ పడను, దేంట్లో రాజీ పడను, ఎప్పుడు కూడా ఈ దీనికి ఒక పాలరాతితో ఒక ఆర్చి కట్టిస్తాం. ఇప్పుడు మా సార్ చెప్పాడు దానికి అందరూ గుర్తింపు కావాలంటే, గుర్తింపు అంటే బోర్డు కాదండి, పాలరాతితో బ్రహ్మాండం ఆర్చి కట్టి ఇది ఒక ఎమ్మెల్యే లేఅవుట్ నెల్లూరు జిల్లాకే ఆదర్శంగా చేయబోతున్నాం మా వీసీ గారి నాయకత్వంలో. వారు కూడా అది చూసి బాగా చేయాలంటున్నారు. ముందు మొత్తం ప్రజానికం కష్టపడి ఎంతో డబ్బులు ఉద్యోగస్తులు కానివ్వండి, సామాన్య మానవులు కానివ్వండి, దాచిపెట్టుకుని ఒక కళ, ఒక ఇల్లు కట్టుకోవాలి. చనిపోయేటప్పుడు ఎవరు శాస్త్రం కాదండి, చనిపోయేటప్పుడు తన సొంత ఇంట్లో చనిపోవాలని ఎవరన్నా కోరుకుంటారు, ఇంక్లూడింగ్ my self. అలాంటిది అక్రమ లేఅవుట్లు వేసి గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించి గతంలో మధురపాడు అనుకుంటా పాత రోజుల్లో ఈ పెద్దలు ఈ పశువులకి నీళ్లు పెట్టేదానికి ఒక కుంట వదిలేవాళ్ళు. మూడు ఎకరాలు పూర్తి చేసి అంటే ఇక్కడ రాజకీయాల్లో మాట్లాడకూడదండి, పేరు చెప్పను. మూడు ఎకరాలు పూర్తి చేసి నేను వీసీ గారి సమక్షంలో చెప్తున్నా, కమిషనర్ గారి సమక్షంలో చెప్తున్నా, మూడు ఎకరాలు పూర్తి చేసి ఆర్డీఓ గారు కూడా అక్కడ లేఅవుట్ వేయడం జరిగింది. మొత్తం కాలాలు మార్చేయడం జరిగింది. బాబు సొత్తా. ఒకటి తెలుసుకోవాలి ఎవరైనా కానీ, అధికారం శాస్త్రం కాదు, మొత్తం పదవి శాస్త్రం కాదు, అధికారులు మాత్రం శాస్త్రం. రిటైర్డ్ అయ్యే వరకు వారిని గౌరవించే నేర్చుకోవాలి. ఎవరు కావ్య కృష్ణారెడ్డి గారితో, ఎమ్మెల్యే గారితో నేను మొన్న మాట్లాడాను. అదే రకంగా ఉదయగిరి ఎమ్మెల్యే గారు సురేష్ గారితో మాట్లాడాను. వారిద్దరు అనుమతితోనే ఈరోజు రావడం జరిగింది. అదే రకంగా అక్రమ లేఅవుట్లపై ఇంకా ఉన్నాయి మొత్తం వచ్చి వాటి కావలి నియోజకవర్గ రూరల్ కానీ అన్నింటిలో. మళ్ళీ చెప్తున్నానండి రెండోసారి కూడా, ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారితో చర్చించి వాటి మీద కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ, ఒక సెంటు ప్రభుత్వం భూమున్న క్షమించేది లేదు. అందుకే జిల్లాలో ఎన్ని అక్రమ లేఅవుట్లు చూడాలి. మరి రెండు వందల ముప్పై ఏడు ఇచ్చారు. నేను చెప్పాను రెండు వందల ముప్పై ఏడు కావలి నియోజకవర్గంలో ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఎన్ని ఉన్నాయో వాటిలో సగం కావలి నియోజకవర్గంలో ఉన్నాయి. అవి కొట్టినోళ్ళు ఎలా చేస్తారని ప్రశ్నలు అడిగితే, ఆడ కొన్నోళ్ళు ఏం కావాలని అడిగితే, నిజంగా నా బోర్డు కొని ఉంటాడండి, నేను బాధపడతానండి. ఆ కొన్న వ్యక్తికి ఏం చేయాలంటే, ఎవరైతే అమ్మారో అమ్మిన వాళ్ళు రెండు రూపాయల వడ్డీతో తిరిగి చెల్లించాలండి. వాళ్ళు బాబు సొమ్మ అంటే గవర్నమెంట్ స్థలం వేసుకుని అమ్ముకునే దానికి వాళ్ళు బాబు సొమ్మ అని అడుగుతున్నా. నా కాడ కూడా చాలా మంది రకరకాలుగా వచ్చారు, నా కాడ పంపించారు నాతో మాడాలని. నా వాకిట్లో అడుగు పెట్టేదానికి కూడా లేదన్నారు. ఎందుకంటే గతంలో మీకు తెలుసు, ఈ కావలిలో పార్టీ ఓడిపోయిన నెలకి ఏం జరిగిందో మీకు తెలుసు.